పరిశుద్ధులారా. దేవుని వాక్యంలో నుండి రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు చదువుకుందాం. Second Samuel chapter twenty three verse fifteen, sixteen, seventeen. దావీదు బెత్లెహేం గవిని దగ్గరనున్న బావి నీళ్లు ఎవడైనను నాకు తెచ్చి ఇచ్చిన ఎడల ఎంతో సంతోషించెదనని అధికారితో పలుకగా, ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి దారి చేసుకొని పోయి బెత్లెహేం గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదునొద్దకు తీసుకుని వచ్చిరి. అయితే అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక యెహోవా సన్నిధిని పారబోసి, యెహోవా, నేను ఇవి త్రాగను, ప్రాణమునకు తెగించిపోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి త్రాగనొల్లకుండెను. ఆ ముగ్గురు బలాఢ్యులు ఈ కార్యములు చేసిరి. దావీదు గురించి పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏమని చెప్తుందంటే, నా చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు అని చెప్తుంది. అంటే దేవుడు ఒక మనిషి విషయమై ఇచ్చినటువంటి అద్భుతమైన సాక్ష్యం అది. ఏంటా సాక్ష్యము? నా చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు అని చెప్పేసి. మానవ మనసు పరిపరి విధాలు ఆలోచిస్తూ వస్తుంది. అనేకమైనటువంటి ఆలోచనలు మన హృదయంలో మెదులుతూ వస్తాయి. మన ఆలోచనల ద్వారా, మన మనస్తత్వం ద్వారా మనం చేసేది సాధించగలిగేది ఏమీ ఉండదు. అయితే మన ఆలోచన విధానాన్ని బట్టి దేవుడు మనలకు దేవుడు మనల్ని ఏం చేసేవాడుగా ఉన్నాడు అని అంటే, మనం ఏంటో మనకు చూపెట్టేవాడుగా ఉంటున్నాడు. మనం ఏంటో మనకు తెలియదు. దేవుడు మన ఆలోచన విధానాన్ని వీటన్నిటిని దావీదు అంటున్నాడు. ఏమంటున్నాడు? యెహోవా, నీవు నన్ను పరిశీలించి తెలిసికొంటివి, నే కూర్చుండుటయు లేచుట నీకు తెలియును, తలంపు నెరుగుదువు. దేవా, నువ్వు నన్ను పరిశీలిస్తున్నావు, నేను కూర్చుంటుట లేచుట నా హృదయంలో తలంపులు నువ్వు ఎరుగుదు. ఇవి గమనించి దేవుడు మానవుని విషయమై సాక్ష్యం ఇచ్చేవాడుగా ఉన్నాడు. మనుషులు మనుషుల విషయమై సాక్ష్యం ఇస్తారు వాళ్ళకున్న అవగాహన మేరకు. అది నిజం కావచ్చు, కాకపోవచ్చు. అయితే దేవుడు ఒక వ్యక్తి విషయమై సాక్ష్యం ఇస్తే అది నూటికి నూరు శాతము అనుమానం లేనటువంటి నిజము. ఆ నిజాన్ని ఇక్కడ మనం చదువుతున్నాం. యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకని కనుగొన్నాడు. వివేకము కలిగి దేవుని వెదుకువారు కెలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను ఏం చేస్తున్నాడు? ఆయన పరిశీలిస్తున్నాడు. మన అందరినీ ఆయన పరిశీలించేది ఎందుకు అనంటే ఒకరైనా దొరుకుతారేమో అని. ఏ ఒక్కరైనా. చాలామంది అనుకుంటారు నేను దేవునికి విధేయులమని. నిజమే, మన దృష్టిలో మనం విధేయులమే, మన సర్టిఫికేట్ ప్రకారం మనం మంచోళ్ళమే. కానీ దేవుని కన్నులతో మనల్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది.
తెరువబడినటువంటి నేత్రాలతో వాస్తవాన్ని గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఒక రోజున భయంకరమైనటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటాం. ఎవరికైనా కూడా ఇది తప్పనిసరి, మీకైనా నాకైనా భూలోకంలో మరెవరికైనా. అలాగున దేవుని ద్వారా పరిశీలించబడి పరీక్షించబడి దేవుడిచ్చిన శ్రేష్టమైన సాక్ష్యం ఆయనకుంది. ఎవరికి? దావీదుకి ఉంది మంచి సాక్ష్యం. అలాగే అంత మాత్రాన అతడు తప్పు చేస్తే దేవుడు దాన్ని ఏం దాయలేదు, అది కూడా చెప్పాడు ఆయన. ఏమన్నాడు? ఉరియా భార్య అయిన బత్షెబా విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో ఒకటే నేరం చెప్పాడు ఆయన. ఒకటే నేరం చెప్పాడు, మిగతావన్నీ ఎలాగున్నాయన్నాడు? మంచి. కానీ మనుషుల దృష్టిలో దావీదు మీద తక్కువ నేరాలు లేవు. దేవుడు చెప్పింది ఒకటే నేరం, మిగతాదంతా బాగుంది అన్నాడు. కానీ మనుషులు ఎన్ని నేరాలు? చాలా నేరాలు చెప్పారు. ఎవరు? ఎక్కడి నుండి ఆరంభమవుతుందంటే సొంత సహోదరులే ఆరంభిస్తున్నారు. ఏమని? వారి యోగక్షేమాలు అడగడానికి దావీదు వెళ్ళాడు. వెళ్తే వెళ్తే వాళ్ళు అంటున్నారు, నువ్వు యుద్ధం చూడడానికి వచ్చావు, పిల్లలకి ఏంటి సరదా కదా, నువ్వు యుద్ధం చూడడానికి ఇక్కడ వచ్చావు, తండ్రి చెప్పిన పని చేయటానికి కాదు అని చెప్పేసి సహోదరులు ఏం చేస్తున్నారు? నేరారోపణ చేస్తున్నారు. ఇక సహోదరులు మొదలు పెట్టుకొని దావీదు చనిపోయేటంత వరకు దావీదు మీద నేరారోపణ చేసిన వాళ్ళు చేసినట్టే ఉన్నారు. మనుషులందరి దృష్టిలో అతనేం మంచివాడిగా లేడు. కుమారుడు తరిమేస్తుంటుంటే ఒక ఆయన అంటున్నాడు, చీచీ నువ్వు వేలాలని చెప్పేసి నువ్వేం చేస్తావు, సౌలు కుటుంబీకుల్ని తరిమేశావు అని చెప్పేసి ఇంకొక ఆయన నేరారోపణ చేస్తున్నాడు. ఇలాగున అందరూ తిడుతున్నారు. మన భాషలో చెప్పాలంటే అందరూ నేరారోపణ చేస్తున్నారు. దేవుడు మాత్రమే ఇస్తున్నాడు సాక్ష్యము. అది మనం చదువుకుంటున్నాం కాబట్టి దావీదు గురించి చాలా మంచిగా తలస్తాం. అయితే దావీదు బ్రతికిన దినాల్లో దావీదుకు చాలా చెడ్డ పేరు ఉంది. దావీదును చాలా తక్కువ చేసి చాలా హీనంగా మనుషులు మాట్లాడుతూ వచ్చారు. అయితే దావీదు ఇవేమీ లక్ష్య పెట్టలేదు. కారణం ఏంటంటే తనను సృజించినటువంటి సృష్టికర్త ఎవరో తనకు తెలుసు. ఆ దేవుని పక్షంగా తాను రోషం కలిగి నిలబడినప్పుడు దేవుడు ఎటువంటి గొప్ప కార్యాలు చేశాడో తనకు తెలుసు. కాబట్టి దేవుడు ఆయన నడిపిస్తున్నాడు గనక తనకున్న శ్రమలన్నింటిలో, తనకున్న ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అతడు ఏం చేస్తున్నాడు అనంటే దైవ సహాయం పొంది వెళ్తున్నాడు, దేవుని మనసు కలిగి వెళ్తున్నాడు. దీనంతటికి కారణం ఒక్కటే ప్రియులారా, ఒకటే. అతడు విజయవంతంగా నడవడానికి అతనికి ఏముందంటే స్వపరీక్ష ఉంది. ఏముంది? స్వపరీక్ష ఉంది. తన తాను పరీక్షించుకోవడం అనేది ఉంది. ఈనాడు అనేకులకు లోపించినటువంటి సంగతి ఏంటంటే స్వపరీక్ష లేదు. నా కళ్ళకు మీరు ఎలా కనబడుతున్నారు? ఇతరుల నేరాలు మనకు కనబడుతున్నాయి, ఇతరుల తప్పులు మనకు కనబడుతున్నాయి. వాటి గురించి ప్రస్తావించి వారిని తప్పుపడుతున్నాం. మనమేదో మంచివారు అన్నట్టుగా భ్రమపడుతున్నాం. మనతో ఉన్న వాళ్ళని, మన మాట వినేవారిని కూడా ఆ విధంగా నమ్మిస్తున్నాం, నమ్మబలుకుతున్నాం. నిజానికి మనం కూడా మోసపోతే ఏం చేస్తున్నాం? ఇతరుల్ని మోసగిస్తూ వస్తున్నాం. దావీదు జీవితంలో ఇటువంటి మోసానికి తావు లేదు. ఎందుకంటే అతడు స్వపరీక్ష కలిగి ఉన్నాడు. నేనేంటి నేనేంటి ఎక్కువ ఇతరులను చూడడం కాదు, తనను తాను ఎక్కువ చూసుకున్నాడు. అందుకే దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడని చెప్పి వ్రాయబడుతూ వచ్చింది. దేవుడు దావీదుని ఎంతగా హెచ్చించాడంటే పరలోకపు అధికారానికి కూడా దావీదు తాళపు చెవి అని పేరు పెట్టాడు. ఈ భూలోకంలోకి ఆయన మనిషిగా రావాల్సి వస్తే కూడా దావీదు కుమారుడుగానే వచ్చాడు. అంతగా దేవుడు హెచ్చించాడు. ఇంకెవరు నో ఇంకెవరు మాట్లాడకుండా నోరులో మెదపకుండా దావీదుకు వ్యతిరేకంగా దేవుడు హెచ్చించడం వస్తే అంత అంతగా హెచ్చిస్తాడు ఆయన. సరే, ఈ సమయంలో ఇక్కడ సంఘటన ఏంటంటే అనేకమైన శ్రమల్లో దావీదు ఉన్నప్పుడు ఒకనాడు ఒక శ్రమలో ఉన్నాడు. ఆ శ్రమ ఏంటి అని అంటే పద్నాలుగో వచనం, దావీదు దుర్గములో నుండెను, ఫిలిష్తీయుల దండు కావలి వారు బెత్లెహేములో ఉండిరి. ఇప్పుడు మనము పాఠంలోకి వస్తున్నాం. ఏంటంటే సందర్భం సందర్భం ఏంటంటే దావీదు దుర్గంలో ఉన్నాడు, ఫిలిష్తీయుల దండు కావలి వారు బెత్లెహేములో ఉన్నారు. బెత్లెహేం అంటే ఏంటి? బెత్లెహేము అని అంటే దావీదు యొక్క సొంత ఊరు. దావీదు సొంత ఊరు. ఏ ఊరి వాడు అని అడుగుతారు కదా. దావీదు ఎక్కడెక్కడో ఉండొచ్చు, అక్కడెక్కడ ఉన్నా మనం పరిస్థితిని బట్టి మీ ఊరు ఏది అంటే ఏదో ఒకటి చెప్తాం. కొంతమంది సొంత ఊర్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే దావీదు సొంత ఊర్లో లేడు, ఎక్కడో ఉన్నాడు. ఈరోజు దావీదు సొంత ఊరు ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఫిలిష్తీయులు అంటే శత్రువులు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా ప్రపంచంలో, పాలస్తీనా గుర్తింపు ఆ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది పాలస్తీనా. ఇప్పుడు అప్పుడు ఫిలిస్తీ అనేవాళ్ళు, ఇప్పుడు పాలస్తీనా అంటున్నారు దాన్నే. వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఏది? దావీదు యొక్క సొంత ఊరు బెత్లెహేము. ఆ ఊరు గురించి దావీదుకి బాగా తెలుసు, ఎందుకంటే తన సొంత పుట్టు పెరిగిన ఊరు. ఇప్పుడు దావీదు దుర్గంలో ఉన్నాడు. ఆ ఫిలిష్తీయులను ఎదిరించడానికి సైన్యంలో వచ్చారు, రాత్రి వేళ అది. ఇప్పుడు దావీదుకి ఏమనిపించిందంటే బెత్లెహేము ఊరి గవిని దగ్గర, ఊరి గవిని అంటే ఊరి ఎంట్రన్స్లో, గవిని అంటే గేట్స్ తలుపులు, ఎంట్రన్స్లో ఒక బావి ఉంది. ఆ బావి నీళ్లు ఎవరైనా నాకు తెచ్చేస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో నీరు బాగుంటుంది, కొన్ని ప్రాంతాల్లో నీరు బాగుంటుంది. మా చిన్నప్పుడు చెప్పేవారు ఏమనేవారంటే తణుకులో నీరు అంతగా బాగుండదు, ఇటుప్రక్క పాలకొల్లు నరసాపురంలో నీరు చాలా బాగుంటుందని. ఇప్పుడు ఈ ప్లాంట్లు వచ్చేయడం వల్ల అన్ని చోట్ల నీరు ఒకే రకంగా ఉంది, కానీ ఇదివరకు ఒక్కొక్క రకంగా ఉండేది, తణుకులో నీరు అంత బాగుండేది కాదని అనేవారు. సరే, ఏదేమైనా దావీదుకు తన ఊర్లో నీరు రుచి తెలుసు. ఇప్పుడు ఆయనకు అదేం చెప్ ఏమనిపించింది? త్రాగాలనిపించింది. మామూలుగా అయితే ఏం చేయొచ్చు, ఊర్లోకి వెళ్ళొచ్చు, బావిలో నీళ్ళు తీసుకొచ్చి త్రాగొచ్చు. కానీ అప్పుడు ఆ యుద్ధంలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఎందులో ఉన్నారు? పైగా తన సొంత ఊరు ఫిలిష్తీయుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. అక్కడ వాళ్ళ సైన్యం ఉంది. ఉదయం లేస్తే వాళ్ళతో ఇప్పుడు యుద్ధం చేయాలి, దాన్ని స్వాధీనం చేసుకోవాలి, అప్పుడు కానీ ఆ నీరు దొరకవు. కానీ ఇప్పుడు ఆయనకి రాత్రే ఏం చేయాలనిపించింది? నీళ్ళు త్రాగాలనిపించింది. త్రాగాలనిపిస్తే ఆ మాట చెప్పాడు. ఏమన్నాడు?
పదిహేను వచనం, దావీదు బెత్లెహేం గవిని దగ్గరనున్న బావి నీళ్లు ఎవడైనా నాకు తెచ్చి ఇచ్చిన యెడల ఎంతో సంతోషించెదనని అధికారితో పలకగా, ఆ నీళ్లు తెస్తే నేను ఎంతో సంతోషిస్తానని అధికారితో అన్నాడు. ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి దారి చేసుకుని పోయి బెత్లెహేం గవిని దగ్గరనున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకుని వచ్చిరి. ఇలా అన్నాడంటే దావీదు దగ్గర ఉన్నటువంటి వారిలో ముప్పై మంది వీరులు ఉంటే వాళ్ళపైన ముగ్గురు బలాఢ్యులు ఉన్నారు. ఈ ముగ్గురు ఏం చేశారు అనంటే, అక్కడ ఉన్నది ఒక దేశపు సైన్యం, ఇక్కడ ఉన్నది ఒక దేశానికి సంబంధించిన కొంత సైన్యం. వాళ్ళను ఓడించాలి అంటే అంత సామాన్యమైన విషయం కాదు, అందరినీ తీసుకొని వెళ్ళాలి. కానీ వీళ్ళందరినీ తీసుకెళ్లేదు, ముగ్గురే వెళ్ళారు. వాళ్ళందరినీ చంపుతూ దా ఓడిస్తూ దారి చేసుకున్నారు. ఆ నీళ్లు తీసుకుని వచ్చారు, దావీదు చేతికి ఇచ్చేసారు. మామూలుగా అయితే ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలి అని అంటే, దేవా నా హృదయము నీయందు స్థిరమాయెన్, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మగానము చేయున్. దేవుని స్తుతించాలా, మహింపరచాలా. ఎందుకు ఎందుకు అతడు ఆశపడ్డాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేశాడు? తృప్తిపరిచాడు అని చెప్పేసి ఆ నీళ్లు త్రాగాలని కోరుకున్నాడు. తెలుసు తనకి అక్కడ శత్రు సైన్యం ఉంది, ఊరికే అన్నాడే కానీ నాకెంతో ఇష్టం అన్నాడు అంతే. ఎవరిని తెస్తే సంతోషిస్తానన్నాడు, తే తెస్తారు తేగలరు అని అతను అనుకోలేదు, ఊహించలేదు. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగలిగినటువంటి ప్రభు అక్కడ తన వద్దనున్న మనుషులను ప్రేరేపించి ఆ ముగ్గురు దారి చేసుకుని ఆ బావి నీళ్లు తెచ్చేయటం జరిగింది. దాన్ని దావీదుకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అది చూసిన దావీదుకు ఏం కనబడుతుంది? దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, దేవుడు నా మాటకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు, నేను చెబితే వీళ్ళు ఎంత చక్కగా నీరు తెచ్చారు అని మామూలుగా అయితే అందరం అలా తలస్తాం. దావీదు దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు కాబట్టి దావీదు మనలాగా తలంచలేకపోయాడు తలంచలేకపోయాడు. అతడు ఏ విధంగా తలంచాడో మనం చూస్తే చాలా ఆశ్చర్యపోతాం. చూడండి, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఆ ముగ్గురు బలాఢ్యులు ఫిలిష్తీయుల దండు కావలి వారిని ఓడించి దారి చేసుకుని పోయి బెత్లెహేము గవిని దగ్గరున్న బావి నీళ్లు చేది దావీదు నొద్దకు తీసుకుని వచ్చిరి. అయితే అతడు ఆ నీళ్లు త్రాగుటకు మనస్సు లేక యెహోవా సన్నిధిని పారబోసి, యెహోవా, నేను ఇవి త్రాగను, ప్రాణమునకు తెగించిపోయి తెచ్చిన వారి చేతి నీళ్లు త్రాగుదునా అని చెప్పి త్రాగనొల్లకుండెను. తను కోరుకున్నదేదో తన దగ్గరికి వచ్చేసింది. అది ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా దేవుడు ఏం చేశాడు? తనకిచ్చేశాడు. ఇప్పుడు దావీదు చూస్తున్నాడు, చూసి, ఈ నీళ్లు నాకు ఇష్టమే, త్రాగాలని అనిపించింది, ఆ మాట కూడా నేను చెప్పాను, అన్నానే కానీ వస్తాదని అనుకోలేదు, వీళ్ళు ధైర్యం చేసుకొని నా మాట కోసం నీళ్లు తెచ్చేశారు, ఎంత ప్రేమ నాకు వీళ్ళ మీద, లేకపోతే నా మీద వీళ్ళకి ఎంత ప్రేమ, లేకపోతే వీళ్ళని ప్రేరేపించిన దేవునికి నా మీద ఎంత ప్రేమ అని తలంచలేదు దావీదు. త్రాగితే తన మనసు తృప్తిగా ఉంటుంది, తన శరీరం తృప్తిగా ఉంటుంది. కానీ తన మనసులో ఈరోజు ఏమని ఆలోచిస్తున్నాడంటే, ఈ నీళ్లు ఊరకనే వచ్చిన నీళ్లు కాదు, వీళ్ళు ప్రాణ ఇష్టమని చెప్పి కొంతమంది ఎక్కడికో వెళ్ళేమో తీసుకొస్తారు, వాళ్ళు ప్రాణాలకు తెగిస్తే ఈ నీరు వచ్చింది. కాబట్టి నా కోరిక కోసము ఇంత అవసరమా? దేవునికి ఇంత ప్రేమ నా మీద? నా నా శరీరానికి త్రాగాలనిపించింది చిన్నప్పటి నుండి నాకు అలవాటు కాబట్టి. అయితే నేను ఊహించలేదు నేను ఊహించలేదు ఇంత ప్రేమ దేవునికి నా పట్ల ఉందని. నా కొరక ప్రభువు చేసిన కార్యము తెల్పేదన్నా, నా కొరక ప్రభువు చేసిన కార్యము తెల్పేదన్, అల్ఫా ఓమేగాయుతానే అసాధ్యములేని ప్రభు. నా కొరకు ప్రభు ఇంత గొప్ప కార్యం చేశాడు, ఇంత మేలు చేసిన ప్రభువా ఎంత రుణమని చెల్లింతును, ఇంత మేలు చేసిన ప్రభువా ఎంత రుణమని చెల్లింతును, చెంత చేరి నీ దాసునిగా బ్రతికేదా నా కాలమంతా. వీటితో ఇప్పుడు నా శరీరాన్ని నేనేం చేయను, తృప్తిపరచుకోను తృప్తిపరచుకోను అని చెప్పి ఆ విలువైన నీటిని, తన శరీరానికి ఎంతో ఇష్టమైన నీటిని, తానెంతో కోరుకున్న నీటిని తానే స్వయంగా ఏం చేస్తున్నాడు? యెహోవా సన్నిధిని పారబోస్తున్నాడు. నేను దీనికి అర్హుణ్ణి కాను, వాళ్ళు నాకు నీ క్రింద పనిచేసేవారే కదా, మన క్రింద పనిచేసేవారికి ఇస్తాం, అవి వాళ్ళు పాడేశారనుకోండి ఏమనిపిస్తుంది? యెహోవా సన్నిధిని పారబోశాడు, దావీదు దేవునికి విలువిచ్చాడు, దేవుని గనపరిచాడు, దేవుని ఆరాధించాడు అనేది మనం ఈనాడు అర్థం చేసుకుంటున్నాం. కానీ వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది? నీళ్ళు అలా పోసేసాడు ఏంటి దేవుని సన్నిధిలో, దేవుని కంటే వ్యర్థమని లెక్క చాలామందికి.
దేవుని కంటే వ్యర్థమని లెక్క, వ్యర్థమనేటటువంటి ఆలోచనలో ఉన్నారు మనుషులు. పైకి ఎలా మాట్లాడినా, పైగా పారబోయడం అంటే వ్యర్థం. దేవుని నామాన్ని పేరు మీద ఎవరికైనా ఇస్తే పర్వాలేదు, దేవుని నామం పేరట దేవుని దాసులకి ఇస్తే ఇది వాడు సద్వినియోగం చేశాడు అనుకుంటారు. ఏదైనా పని చేస్తే పాడు చేశాడంటారు. ఇలా పారబోస్తే మరియ మిక్కిలి విలువ గల అచ్చ జటమాంస సేరున్నర ఎత్తు తీసుకొని రెండు వందల ధేనారాలకు అమ్మచ్చు. ఇంకా ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, ఏదైనా చాలా విలువైన సొమ్ము అది తీసుకొచ్చి యేసు ప్రభు పాదాలకు పూసేసింది. యేసు ప్రభు శిష్యులే ఒప్పుకోలేకపోయారు దాన్ని. కారణం ఏంటి అని అంటే యేసు ప్రభు అంత విలువైన వ్యక్తిగా ఈమెకు కనబడ్డాడు, శిష్యులకే కనబడలేదు అంత విలువైన వ్యక్తిగా. ఈరోజు దావీదుకు అనిపించింది, వాళ్ళ ప్రాణానికి తెగించుకు నా కోసం తెచ్చారు నీళ్ళు, ఇటువంటి పనులు ఎవరి కొరకు చేయాలి? నా కోసం చేయకూడదు, దేవుని కోసం చేయాలి. ఈరోజు ఎవరైనా అటువంటి పనులు చేస్తే నేను ఎంతో విలువైన వాడిని అని మనుషులు అనుకుంటున్నారు. అసలు వాస్తవం అది కాదు. మనమేంటో మనం ఎరగాల. మనమేంటో మనం ఎరిగినప్పుడే మనము దేవునిని గనపరచగలం, దేవునిని స్తుతించగలం, దేవునిని ఆరాధించగలం. లేకపోతే నోటి మాటలతో దేవుని స్తుతిస్తాం, గనపరుస్తాం, చేసే పనుల ద్వారా నన్ను నేనే గనపరుచుకుంటాను, నన్ను నేనే ఆరాధి. దేవుడు ఎవర్రా నాకంటే ఒకప్పుడు చేతితో చేసిన బొమ్మలేమో, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేనే నాకు దేవుణ్ణి, నేనే నాకు దేవుడు, నా సుఖమే నాకు దేవుడు, నా సౌఖ్యమే నాకు దేవుడు, నా అనుకూలతే నాకు దేవుడు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే లోకంలో నా ఇష్టదైవం అంటారు, నా ఇష్టమే నాకు దేవుడు. తన శరీరానికి తృప్తి కలుగుతుంది, అయినా కానీ తాను దాహముతో ఉండి ఆ నీటిని ఏం చేశాడు? పారబోసేశాడు. ఏ ఎందుకు? ఇందాకే చెప్పాను కదా, దేవుని చిత్తానుసారమైన మనసు గలవాడని దావీదు సాక్ష్యం పొందడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే అతనిలో ఏముంది? స్వపరీక్ష ఉంది, సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్. తను తాను ఏం చేసుకుంటున్నాడు? పరీక్ష చేసుకుంటున్నాడు. పరీక్ష చేసుకున్నప్పుడు అతని జీవితంలో శ్రమలు ఎదురైతే అతను ఏమన్నాడు? నేను చాలా కరెక్ట్గా ఉన్నాను, నాకు శ్రమలు వచ్చాయి అనలే. నేను చాలా జాగ్రత్తలు పాటించాను, నాకు ఇబ్బందులు వచ్చాయి అనలే. లేకపోతే నేను ఇంత నీతిగా ఉన్నాను అయినా కానీ నాకు ఇలా వచ్చింది అనలే. అలాగని ఎవరు అంటారంటే తెలియని వారు అంటారు. అతనికి స్వపరీక్ష ఉంది కాబట్టి తానేంటో తను చూసుకున్నాడు కాబట్టి స్వయంగా చెప్తున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి, నీ కోపాగ్ని వల్ల ఆరో నా నా ఆరోగ్యం నా శరీరమును విడిచిపోయాను. అతనేమి ఆరోగ్యకరంగా లేడు. దేవుని కోపాన్ని బట్టి తన ఆరోగ్యం ఏం చేసిందంటే తన శరీరాన్ని విడిచెళ్ళిపోయిందంట. దేన్ని బట్టి అంటున్నాడు? నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. ఏమంటున్నాడు? నా పాపము. దావీదే పాపం చేశాడా? చాలా చెప్తారు కదా నేరాలు, మనం అందరం చేస్తున్నాం. తను పరీక్షించుకున్నాడు కాబట్టి తనకు అర్థమైంది నా పాపము. ఇంకా తర్వాత ఏమన్నాడు? నా దోషములు నా తల మీదుగా, నా పాపం అన్నాడు, తర్వాత నా దోషం అన్నాడు. ఇంకా ఏమన్నాడు? నా మూర్ఖత. తన పాపం అంటున్నాడు, తన దోషం అంటున్నాడు, తన మూర్ఖత్వం అంటున్నాడు. ఎంతమంది ఒప్పుకుంటున్నారు?
ప్రియులారా, చాలామందికి స్వపరీక్ష లేదు. తమ దృష్టికి తాము ఎంతో విలువైన వారు, ఎంతో ఉన్నతమైన వారు. అందుకని ఎవరైనా ఏమైనా కష్టపడి తీసుకొని వస్తే సులువుగా దాన్ని తీసుకోగలుగుతున్నారు, సులువుగా దాన్ని అనుభవించగలుగుతున్నారు. కానీ అన్ని అనుభవించదగినవి కావు. దావీదు ఈరోజు తన పాపం ఏంటో తనకు తెలుసు, తన దోషం ఏంటో తెలుసు, తన మూర్ఖత్వం ఏంటో తెలుసు. అలా మాట్లాడితే మనుషులు ఏమనుకుంటారు తెలుసా? ఓహో, దావీదుకి ఏమైనా పాపం ఉందేమో, దోషం ఉందేమో, మూర్ఖత్వం ఉందేమో, మిగతా వాళ్ళు పర్వాలేదేమో అనుకుంటారు. మిగతా వాళ్లకు స్వపరీక్ష లేనందువలన వాళ్ళ దోషం వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు ప్రజలందరి ముందు మంచివారుగా, గొప్పవారుగా కనబడుతున్నారు. కానీ నిజానికి వారు దావీదు కంటే ఎంతో ఎన్నో రెట్లు దౌర్భాగ్యులు. పైకి మాత్రం ఈయన ఇలా కనబడుతున్నాడు, నిజానికి ఈయనే దేవునికి ఇష్టడు. ఆ రోజుల్లో దావీదును కొంతమంది నక్సలైట్ అన్నారు, కొంతమంది రాజ్యకాంక్షతో సౌలు కుటుంబాన్ని తరిమేశాడన్నారు, కొంతమంది ఏదో కాంక్షతో గొల్యాతును చంపాడన్నారు. రకరకాల నేరాలు, రకరకాల ఆరోపణలు. కానీ ఒకటే కారణము, అతనికి రోషం ఉంది. జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు నా దేవుని నామం ఉన్నతమైంది అని దాన్ని కనపరిచాడు. తన నామాన్ని తనే, తన పేరును తనే తక్కువ చేసుకున్నాడు. మనం ఏం చేస్తామంటే మన పేరును మనమే ఎక్కువ చేసుకుంటాం. నాకేదో ఎక్కువ తెలుసని నేనే అనుకుంటాను, నాకేదో వచ్చని నేనే భ్రమపడతాను, నేనేదో మంచోడినని నేనే తలస్తాను. పరిస్థితులు, సందర్భాలు, మనుషులు కూడా అవును అలాగనే అంటారు. ఎందుకు నువ్వు నాతో ఎందుకు గొడవ, నాతో ఎందుకు సమస్య? ఎవరైనా దేవుని ఆత్మ కలిగిన వారైతే నన్ను హెచ్చరిస్తారు, నువ్వు నువ్వు అనుకున్నంత మంచోడివేమి కాదు, నువ్వు సరి చేసుకొని. మిగతా వాళ్ళు మర్యాదస్తులుగా లోకంలో జీవించాలనుకున్నవారు ఏమనుకుంటే అనుకో, ఓహో అంటున్నాడు కాబట్టి నిజమేనేమో అని తల ఊపేసే వాళ్ళు కూడా ఉంటారు. లేకపోతే ఎవరేమనుకుంటే మనకెందుకని చెప్పేసే వాళ్ళు ఉంటారు. కానీ స్వపరీక్ష నాకు లేకపోతే నేను మంచివాడినని తలంచి, నేను గొప్పవాడినని తలంచి దేవుని నామాన్ని తక్కువ చేసే ప్రమాదం. ఇక్కడ దావీదు దేవుని నామం ఉన్నతమైందని తలంచాడు. తాను పాపినని, దోషినని, మూర్ఖుడని తలంచాడు. అందుకనే ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏమంటున్నాడు? ఐదవ వచనం, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. నేనెవరిని? పాపినే కాదు, పాపంలోనే పుట్టాను, అసలు పుట్టడమే పాపంలో పుట్టాను అంటున్నాడు. తర్వాత ఇంకా భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎనిమిది తొమ్మిదో వచనం, నా పాపములకు ముడుకు కమ్ము, నా దోషములన్నింటినీ తుడిచివేయము. అక్కడ పాపం అన్నాడు, దోషం అన్నాడు. ఇక్కడ పాపములకు దోషములన్నీ తుడిచివేయము అంటున్నాడు. ఈ రకంగా మనం ఈ అధ్యాయం అంతా చదివితే నిన్ను స్తుతించడానికి రక్తాపరాధము నుండి విడిపింప విడిపించని చెప్పి, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యం చొప్పున నా అతిక్రమములు, నా దోషము, నా పాపము, నా అతిక్రమములు, నా పాపము, నా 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 అనే దాంట్లో అంతా ఏముంది? నా ఇల్లు, నా వాకిలి, లేకపోతే నా ఊరు, నా బలము, నా పిల్లలు అల్లే, నా పాపము, నా దోషము, నా అతిక్రమములు, నా మూర్ఖత్వం. మన జీవితం అంతా ఎలాగ నిండిపోయిందంటే నా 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 నేను అలాగ చేశాను, ఎలాగ చేశాను కాదు, నా దోషము, నా పాపము, నా అతిక్రమములు. కనుకనే తన శరీరానికి సంతోషం ఇచ్చే ఆ నీరు తన ముందుకు వచ్చినా త్రాగకుండా ఏం చేశాడు?
దైవ సన్నిధిని వాటిని పారబోశాడు. తద్వారా దేవుణ్ణి ఏం చేశాడు? ఆరాధించేదా నిన్ను మది బోగాడేదా, నిరతము నేను స్తుతించెదను, ప్రియముగా దాచిన అత్తరు భరణి, ప్రియముగా దాచిన అత్తరు భరణి. ఎంతో ప్రియమది, ఎంతో సంపదది. ఈరోజు నా ప్రభు నా దగ్గరికి వచ్చాడు. ఆయన అత్యంత విలువైన వాడు, నేను విలువైన వాడిని కాను. నా అన్నది ప్రతి దాంట్లో పాపం ఉంది, దోషం ఉంది, మూర్ఖత్వం ఉంది, అతిక్రమాలు ఉన్నాయి, భయంకరమైన సంగతులు ఉన్నాయి. స్వపరీక్ష వల్ల, దేవుని నేత్రాలతో నన్ను నేను చూసుకోవడం వల్ల ఈ సంగతి నాకు అర్థమైంది. ఈరోజు నాకే నేనేదో ఆశపడితే ఇంత నా ప్రాణానికి లేకపోతే నా శరీరానికి సంతోషం కలగజేసే నీరు వచ్చేసింది. వచ్చేసింది కనుక దేవుడు ఇచ్చేసాడు కనుక నేను త్రాగేస్తాను అనడం లేదు. ఆయన దీనికి నేను అర్హుణ్ణి కాను, ఇది దేవునికి చెందవలసిన ఘనతని ఆ నీటిని యెహోవా సన్నిధిని పారబోశాడు పారబోశాడు. ఇది దేవుని స్తుతించడము, ఆరాధించడం అంటే. త్రాగేసి దేవుణ్ణి ఏం చేయొచ్చు? నా కొరక చేసిన ప్రభువాన్ని చప్పట్లు కూడా స్తుతించవచ్చు. అదేం కాదు, లెక్క కాదు. ఎందుకు? అందులో సమర్పణ లేదు, ఏమీ లేదు. నాకు ఇచ్చాడు కాబట్టి, నన్ను తృప్తి పడ్డాను కాబట్టి, నేను బాగున్నాను కాబట్టి దేవుని స్తుతించడం కాదు. ప్రభువా ఇచ్చావు, అయినా కూడా మాకు కాదు యెహోవా, మాకు కాదు యెహోవా, నీ కృపా సత్యముకే, నీ కృపా సత్యముకే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, కలుగును మహిమ నీ నామముకే. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునికే. ఈ మాట త్రాగేసి కూడా చెప్పచ్చు. అయితే త్రాగకుండా చెప్పడం వలన అతని ఆరాధనలో ఏముంది? అర్పణ ఉంది. అర్పించి ఆరాధించిరిగా. తూర్పు జ్ఞానులు ఏం చేశారు? అర్పించి ఆరాధన చేశారు. అంటే త్యాగంతో ఆరాధన చేశారు, అంతేగాని కడుపు నిండి చేసినటువంటి ఆరాధన కాదది. ఈ ఉదయకాలము ఆరాధించక పూర్వం మనం గమనించి గ్రహించవలసింది అదే. మన దృష్టికి మనం విలువైన వారుగా ఉంటే ఈనాడు కాదు ఏనాడు కూడా మనం ప్రభువుని ఏం చేయలేం, ఆరాధించలేం. ఈ శరీరాన్ని కనుక మనము సుఖంగా సౌఖ్యంగా కాపాడుకోవాలని అనుకుంటే ఈనాడు కాదు ఏనాడు కూడా ప్రభువును మనం ఘనపరచలేం, మహింపరచలేం. మన దృష్టికి మనం విలువైన వారిగా కనబడినంత కాలము మనము ఈ దేహముతో దేవుని ఘనపరచలేం. మన దృష్టికి విలువైన వాడిగా ప్రభువు మాత్రమే కనబడాలా? మరి మన దృష్టికి మనం ఎలాగుండాలా? మన దోషాలేంటో మనకు తెలియాలా, మన పాపాలేంటో మనకు తెలియాలా, మన అపరాధాలేంటో మనకు తెలియాలా, మన మూర్ఖత్వం ఏంటో తెలియాలా? ఇది దేవుడు మనకు చూపెట్టడు.
మనకి మనమే ఏం చేయాలా? పరీక్ష చేసుకోవాలా. ఏం రాయబడింది? పడమటికి తూర్పు ఎంత దూరమో మీ పాపములను మీ మనకంతా దూర. ఆయన దూరపరిచాడు కదా అని చెప్పేసి నేను మంచోడిని అనుకోవడానికి లేదు. నేను గో నేనెవరిని? నేను ఘోర పాపి, నేను భయంకరమైన పాపిని, భయంకరమైన పాపం నాలో ఉంది. అది ఎరిగిన రోజున నేను ఏ ఘనత తీసుకోను, ఏ మహిమ తీసుకోను, ఏది కూడా నా శరీరానికి సంతోషకరమైంది నేను చేయను. అపోస్తలుడైన పౌలు అదే అంటున్నాడు, ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుణ్ణైపోదునేమో అని నా శరీరం నేనేం చేస్తున్నాను? నలగొట్టుకుంటున్నాను. ఇతరులకు ప్రకటించిన తర్వాత ఏమైపోతున్నాడంట ఆయన? ఇతరులకు చెప్తున్నాడంట. ఇంట్లో పిల్లలకి చెప్తాం, అందరికీ చెప్తాం, మన శరీరాన్ని కనుక మనం నలగొట్టుకోకపోతే భ్రష్టులమైపోతాం. ఇక్కడున్న మర్మం ఒకటే, దేవుణ్ణి ఆరాధించాలంటే ఈ శరీరం శ్రమ పడాల. ఈ శరీరాన్ని సుఖకరంగా పెట్టి ఏ మానవుడు దేవుని ఆరాధించలేడు. అసలు ఆరాధన కాదు, ఉత్తే మాటలు అంతే అవి. దావీదు తన శరీరానికి అత్యంత ప్రీతిపాత్రమైన నీరు కూడా త్రాగకుండా, అక్కడేం బంగారం కాదు, వెండి కాదు, ఆహారం కాదు, ఐశ్వర్యం కాదు, నీరు కూడా త్రాగకుండా ఏం చేశాడు? దాహముతోనే ఉన్నాడు. అయితే తన దేహముతో ఏం చేశాడు? దేహము దేవుని కాలయము విలువతో కొనబడెను. దాహముంది ఆ దేహంలో. అయితే వద్దు, నేను అర్హుణ్ణి కానని చెప్పి ద్రోహము చేయక దేహముతో మీ దేవుని మహిమాపరచుడి. దేవుణ్ణి ఆ దేహముతో, దాహముతో అట తల అలమటిస్తున్నటువంటి ఆ దేహముతోనే దేవుణ్ణి మహిమపరిచాడు. దాన్ని అంటారు, ఏమంటారు అని అంటే ఆరాధన అని దాన్ని అంటారు. అది ఆయన చేయగలిగాడు. ఇక్కడ చేరినటువంటి మనం కూడా మన జీవితాల్లో ఎంతవరకు మనల్ని మనం ప్రేమిస్తున్నాం, మన శరీరానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం, మన దృష్టిలో మనం ఎంత విలువైన వారం అనేది ప్రక్కన పెట్టి ప్రభువు మనకు అత్యంత విలువైన వాడిగా ఉండాలా, మన మన వాస్తవమైన సంగతులు మనకు తెలియాలా. అప్పుడు మనం ప్రభువుని నిజంగా ఆరాధించగలం, ఘనపరచగలం. ఆ విధంగా ప్రభువుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం, ఘనపరుద్దాం, ఆరాధించాం.